పార్టీ కార్యకర్తలపై పోలీసులు అక్రమ కేసులు పెట్టి వేధిస్తే చూస్తూ ఊరుకునేది లేదని, పార్టీ కార్యకర్తలను కాపాడుకుంటామని ongole వైసీపీ ఇన్ఛార్జి చుండూరి రవిబాబు స్పష్టం చేశారు. నలభై ఐదవ డివిజన్ శ్రీనగర్ కాలనీకి చెందిన ప్రజలు వినాయక నిమజ్జనం ఊరేగింపు నిర్వహిస్తుంటే పోలీసులు అడుగడుగునా ఇబ్బందులు పెట్టారని తెలిపారు. కొత్తపట్నంలో నిమజ్జనం చేయడానికి ఊరేగింపుగా బయలుదేరిన వాహనంపై ఏర్పాటు చేసిన డీజేని ఆపాలని అడుగడుగునా ఇబ్బంది పెట్టారని అన్నారు. అయితే కొత్తపట్నం నిమజ్జనం కార్యక్రమంలో ఉన్న కొందరికి పోలీసులు అదుపులోకి తీసుకున్నారని సమాచారం రావడంతో వెంటనే వారు ఎక్కడున్నారో తెలుసుకుందామని డీఎస్పీ కార్యాలయానికి వెళ్లినట్లు తెలిపారు. డీఎస్పీ మా మీద, మా న్యాయవాదుల మీద వ్యవహరించిన తీరు దుర్మార్గమని పోలీసుల తీరును ఆయన ఖండించారు. ఆయన వెంట నగర అధ్యక్షులు కటారి శంకర్, పార్టీ రాష్ట్ర కార్యదర్శులు కెవి రమణారెడ్డి, why Venkateswarlu, BCCL జిల్లా అధ్యక్షుడు బొట్ల సుబ్బారావు, కార్పొరేటర్ ఇమ్రాన్ ఖాన్, ఎంపీపీ లంకపోతు అంజిరెడ్డి, మేకల సెల్ అధ్యక్షులు శ్రీనివాసరావు, హరిబాబు, రాజీవ్, వెన్నపూస వెంకటరెడ్డి, మన్ని శ్రీనివాసరావు, మహిళా నాయకులు భూమిరెడ్డి రమణమ్మ, వాణి, టి మాధవి, గోనెల మేరీ, తాత నరసింహగౌడ్, కరుణాకర్, డివిజన్ అధ్యక్షులు దేవా, శ్రీకాంత్, డివిజన్ అధ్యక్షులు, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అక్కడ లేరు. మరి అక్రమంగా తీసుకెళ్ళి వీళ్ళని ఎక్కడికి వెళ్ళారనేది అడగడానికి నేను డిఎస్పీ గారి కార్యాలయానికి రావడం జరిగింది. డిఎస్పీ గారిని కలుద్దామని లోపలికి వెళ్తున్నప్పుడు మా కళ్ళ ముందే వాహనంలో వెనక్కి తీసుకెళ్తా ఉన్నారు వాళ్ళని. ఎక్కడ తీసుకెళ్తున్నారు? అరెస్టు చేస్తే తాలూకా పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళాలి కదా, ఇక్కడ తీసుకెళ్తున్నారు ఏందని చెప్పి వాళ్ళని అసలు పలకరిద్దామని, డిఎస్పీ గారిని కూడా కలుస్తాను అని వాళ్ళకి ధైర్యం చెబుదామని ఉద్దేశంతో ఆ జీపు వెళ్తే ఆ జీపు ఎక్కడికి తీసుకెళ్తున్నారని చూద్దామని అట నాలుగు అడుగులు ఇటు అయింది. అది నేరంగా భావించి డిఎస్పీ గారి ఆఫీసుకి వెళ్ళినందుకు వాళ్ళకి అనుమతి లేకుండా మేము లోపలికి కార్యాలయంలోకి వచ్చామని చెప్పి మా మీద వాళ్ళ విధులకు ఆటంకం కలిగించారని ఈరోజు కేసు కట్టి ఇప్పటిదాకా ఉంచి నోటీసులు ఇచ్చారు. త్రీ ఫిఫ్టీ త్రీ అంట. వాళ్ళ పోలీసు బోర్డు మీద ఉన్న అక్షరాలు ఏంటంటే, వాళ్ళు పెట్టిన బోర్డు అరెస్టు కారణాలను తెలుసుకునే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. అరెస్ట్ అయిన వ్యక్తి తన స్నేహితులు లేదా బంధువులు లేదా పరిచయస్తులు లేదా సదరు వ్యక్తికి సంక్షేమాన్ని కోరుకునే వ్యక్తి ఏ ఒక్కరైనా ఒక సహ వాళ్ళ సహకారాన్ని పొందవచ్చు. మరి ఈ క్లాసుకి భిన్నంగా మేమేం లేం కదా. మా వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేశారు, ఏ కేసు మీద అరెస్ట్ చేశారు, ఎందుకు ఎక్కడ ఉంచారని అడగడానికి మేము కార్యాలయంకి రావడం తప్పెట్టయిద్ది. మీరు పోలీస్ స్టేషన్లో రాసిన బోర్డు మీద అక్షరాలు ఏంటి, మీరు కడుతున్న కేసులేంటి? వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద ఇది దాష్టీకం అని సందర్భంగా తెలియజేస్తున్నా. డిఎస్పీ గారంటే కూడా మాకు చాలా గౌరవం ఉండేది. ఆయన ఇవాళ ప్రవర్తించే తీరు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఒక ద్వే ద్వేషంగా నాతో వచ్చిన వాళ్ళ మీద, లాయర్ల మీద కూడా విరుచుకుపడి వాళ్ళని తిట్టడం, ఈ మా ఇష్టం అని అనటం, ఇది చూస్తే ఇది గర్హనీయం. ఒక్క మాట చెప్తున్నా నేను మా పార్టీ వాళ్ళ కార్యకర్తలందరికీ, మీరు ఎన్ని కేసులైనా నేను పెట్టించుకుంటా తప్ప మా కార్యకర్తల జోలికి చేయబడ నేను. మా కార్యకర్తల మీద పోలీసులు చెయ్యేస్తే మాత్రం మేము ఊరుకోలేమని, ఎందాకైనా వెళ్తామని, ఆ క్రమంలోనే వాళ్ళని కొడతారేమో ఆ అమాయకులు అని చెప్పి నేను ఇక్కడికి రావడం జరిగింది తప్ప వాళ్ళ కస్టడీలో ఉన్న మనుషుల్ని నేనే బయార్స్గా లాక్కెళ్ళాలని రాలా. ఏం కేసు పెట్టారండి, ఏం ఎందుకు తీసుకొచ్చారని అడిగే హక్కు ఉంది కదా. లాయర్లు లాయర్లు వచ్చారు, లాయర్లు వచ్చాక నేను వచ్చాను. లాయర్ల మీద మా మీద కేసులు పెట్టడం ఇది ఒక విచిత్రమైన పరిస్థితి. దీన్ని ఖండిస్తున్నాను. ఎస్పీ గారి దృష్టికి కూడా దీన్ని తీసుకెళ్తామని సందర్భంగా తెలియజేస్తాను.